కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్న కేజీబీవీ, నవోదయ మోడల్ గురుకుల పాఠశాలల ప్రభావం జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలపై పడుతోంది. వీటి ప్రభావంతో జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య క్రమక్రమంగా తగ్గుతూ పలు చోట్ల పాఠశాలలు మూతబడే పరిస్థితి నెలకొంది. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆరు నుండి పదవ తరగతి వరకు మొత్తం ఆరుగురు విద్యార్థులే ఉండడం పైన పేర్కొన్న పరిస్థితికి అద్దం పడుతోంది. పాఠశాలలో ఉన్న ఆరుగురు విద్యార్థులకు గాను ఆరుగురు ఉపాధ్యాయులు ఉండడం గమనార్హం. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే వచ్చే విద్యా సంవత్సరానికి ఈ పాఠశాల మూతపడే అవకాశం ఉంది. ఉన్న మొత్తం ఆరుగురు విద్యార్థుల్లో ఒకరు ఆరవ తరగతి, ముగ్గురు ఏడవ తరగతి, ఒకరు ఎనిమిదవ తరగతి, ఒకరు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఉన్నట్లు ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాసరెడ్డి తెలిపారు.
అయినా కాదా అనేటువంటి తెలుసుకోవడానికి మనము ఏం చేస్తున్నాము? ప్రైమ్ నెంబర్స్ అని డివైడ్ చేయాలి. డివైడ్ చేయాలి. Two thousand six hundred fifty into prime factors two two thousand five hundred sixty two into and two into two into two five six seven eight nine three. ఈ యొక్క పార్ట్ను two to the power three, ఆ యొక్క పార్ట్ను two to the power three, last ఒక ఫైవ్ మాత్రమే మిగిలింది.
Prime factor.
జయ, నేను ఈ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది అకాడమిక్ ఇయర్లో ఇక్కడికి నేను ట్రాన్స్ఫర్ మీద వచ్చిన వచ్చినప్పుడు పిల్లల సంఖ్య అప్పుడు దాదాపుగా సుమారు ఒక ఇరవై ఐదు మంది దాకా ఉండే. సో ఒక టెన్త్ క్లాస్ పిల్లలకు మంది మాత్రము పదిహేడు మంది దాకా ఉండే. ఆ పదిహేడు మంది మేము వచ్చినటువంటి సంవత్సరం లోపల పదిహేడుకు పదిహేడు మంది ఆల్రెడీ పాస్ అయినరు. అందులో ఒక్కరికి ఇది త్రిబుల్ IT seat వచ్చింది. ఈ మిగతా వాళ్ళు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉండే కానీ రాలేదు. నా ఇక్కడ దుద్దెనపల్లి లోపల దాదాపు ten G P A ten point ten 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 by ten తెచ్చుకున్నటువంటి సందర్భాలు లేవు. కానీ మేము వచ్చిన తర్వాత కొంచెం మా శ్రమతోని, మేము పట్టుదలతోని కొంచెం క్లాసెస్ చెప్పడం వల్ల జీపీఏ ఎక్కువ సాధించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చిండ్రు. ఫైవ్ మెంబర్స్కి వచ్చే వరకు వాళ్ళు కూడా పాస్ అయినారు. ఇక కరోనా బ్యాచ్ లోపల కూడా ఒక త్రీ మెంబర్స్ ఏమో ఫైవ్ మెంబర్స్ ఉండే, వాళ్ళు పాస్ అయినారు. రాను రాను టెన్త్ క్లాస్కు పిల్లల సంఖ్య తగ్గిపోయింది, పాఠశాలకు కూడా పిల్లల సంఖ్య తగ్గిపోయింది. తర్వాత ఏ జైనింగ్ అనేటువంటిది లేదు. ఈ పిల్లల పేరెంట్స్ కూడా ఏంటంటే కేజీబీవీకి, మోడల్ స్కూల్కు, తర్వాత నవోదయ, గురుకుల నవోదయ ఇలాంటి స్కూళ్ళకు పంపించడానికి ఎక్కువ మొగ్గు చూపుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ పాఠశాలకు పంపించడానికి ఏమాత్రము వాళ్ళు శ్రద్ధ చూపడం లేదు. అయినప్పటికీ వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి ఒక్కొక్కరి ఇళ్ళలోకి రెండు మూడు సార్లు కూడా వెళ్ళి మీ పాఠశాల మీ పిల్లలను మా పాఠశాలకు పంపించండి, మీకు ఆయా స్కూళ్ళ లోపల ఎలాంటి విద్య అందించబడుతుందో అలాంటి విద్యనే మీకు అందిస్తాను కూడా చెప్పిన చెప్పినప్పటికి కూడా ఇక సాధ్యమైనంత వరకు ఇక పంపించలేదు. ఇక రాను రాను స్ట్రెంత్ పడిపోయింది. ఇక ఈ పరిస్థితి ఈ ఈ రోజు ఈ పరిస్థితి రావడానికి ఈ ఇక మా వంతు ప్రయత్నంగా మేము చేసినప్పటికి కూడా మేము ఏం చేయలేకపోతున్నాము. ఇది పరిస్థితి సార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.